మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. tr creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో అలాగే చాలామంది సార్ మైక్ కొంచెం చాలా లోగా అనిపిస్తుంది లోగా అనిపిస్తుంది అని చెప్పడం. సో ఇప్పుడు నాకు తెలిసి మొత్తం కొంచెం సార్ట్అవుట్ అయిపోయినట్టుంది ఆ ప్రాబ్లం చూడండి. సో ఈ వారం మనం చూస్తే పంతొమ్మిదో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు కూడా మనం చూసినట్టయితే కనుక ఇక్కడ మేజర్గా ఈ వారం మనం చెప్పుకోదగింది మేజర్ ట్రాన్సిట్ చేంజ్, గురుడి యొక్క అతిచారం. సో ఇక్కడ long term planet, large planet, expansion planet గురుడు అతిచారం రెండు వేల ఇరవై ఐదు నుంచి ముప్పై మూడు వరకు జరుగుతుందని చెప్పా, ఎనిమిది సంవత్సరాల పాటు. సో దానిలో ఇప్పుడు ఇరవై ఐదులో గురుడు మెయిన్గా పదమూడు నెలల పాటు మిథునంలో ఉండాల్సిన గురుడు ఆరు నెలలకే కర్కాటకంలోకి వచ్చేస్తున్నారు. సో ఈ అక్టోబర్ పంతొమ్మిది నుంచే గురుడు కర్కాటకంలో ఉంటాడు, అంటే ఈ వారం నుంచే గురుడి అతిచారం స్టార్ట్. సో ఇది మనకి మేజర్ ట్రాన్సిటల్ చేంజ్. ఇక నెక్స్ట్ వస్తే కనుక గురుడు కర్కాటకంలో, సింహంలో ఇక్కడ కేతువు, అలాగే శుక్రుడు కన్యారాశిలో నీచ రాశిలో ఉన్నారు. రవి బుధ కుజులు తులారాశిలో, అలాగే రవి కూడా ఈ వారం నుంచి నీచ రాశిలోకి సంచారంలో ఉన్నారు. రవి శుక్రులు ఇద్దరు నీచులో ఉన్నారు. అలాగే కుంభంలో రాహువు, మీనంలో శని ఇక్కడ రెట్రాగ్రేషన్లో మనం చూడొచ్చు. సో ఇక్కడ ఈ మేజర్ ట్రాన్సిటల్ చేంజ్, గురుడి అతిచారం, అలాగే ఈ గ్రహాల యొక్క గోచారం, వీటి ఆధారంగా పంతొమ్మిదో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు కూడా ఈ అక్టోబర్ మాసానికి సంబంధించి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ద్వాదశ రాశుల వాళ్ళకి సంబంధించి మనం ఇప్పుడు చూద్దాం. వృషభ రాశి వారికి సంబంధించి చూద్దాం. వృషభ రాశి వారికి సంబంధించి చూస్తే కనుక వీరికి పంచమంలో శుక్రుడు, షష్టమంలో రవి, షష్టమంలో బుధుడు, షష్టమంలో కుజుడు, లాభంలో శని, ఐదు గ్రహాల యొక్క అనుకూలత వృషభ రాశి వారికి మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. అయితే మేజర్గా ఏంటంటే ఎప్పుడైతే ఐదు గ్రహాల యొక్క అనుకూలత ఉందో చాలా వరకు గ్రహాలు వీళ్ళకి దిగ్బలంలో ఉన్నాయి కాబట్టి చేసే పనుల్లో చాలా వరకు కూడా కొంత పాజిటివ్నెస్ అనేది ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఐదు ఆరు ఏడు స్థానాల మీదుగా చంద్రుని యొక్క సంచారం ఉంది ఈ రాశిలో వాళ్ళకి మనం చూసినట్టయితే కనుక. మంగళ బుధ గురు శుక్ర శని ఐదు రోజులు కూడా వృషభ రాశి వారికి అనుకూలంగా ఉంది. పంచమ స్థానం నుంచి చంద్రుని యొక్క సంచారం ఉండటం ఈ రాశి వాళ్ళకి చూస్తే పంచమంలో శుక్రుడు ఉన్నారు. బట్ ఈ రాశికి మెయిన్గా ఆయన రాశ్యాధిపతి శుక్రుడు నీచ స్థానంలో ఉన్నాడు. సో కాబట్టి పిల్లల విషయంలోనూ సంతానపరమైన విషయాల్లో ఇన్వెస్ట్మెంట్స్ విషయాల్లో మీకు చాలా మిమ్మల్ని అభిమానించే వాళ్ళు, మీకు ఇష్టమైన వాళ్ళతో మీరు స్పెండ్ చేసే విషయంలో, సో వీటన్నిటి విషయాల్లో సమ్ డిసాటిస్ఫాక్షన్, బట్ ఓకే పర్లేదు అనేటట్టుగా కొన్ని కొన్ని సందర్భాలు ఉంటా ఉంటాయి. సో నీచ నీచ శుక్రుని యొక్క సంచారం పంచమ స్థానంలో నడుస్తూ ఉంది. యాక్చువల్గా ఆయన రాశి అధిపతి అయ్యి, సో కాబట్టి ఇక్కడ చిన్నపాటి డిసాటిస్ఫాక్షన్ సంతాన పరంగానో ఇన్వెస్ట్మెంట్స్ పరంగానో ఎవరైతే మీకు ఇష్టమైన వాళ్ళు ఉన్నారో వాళ్ళతో గడుపుదాం అనుకున్నా కూడా ఏదో చిన్నపాటి డిసాటిస్ఫాక్షన్ కనిపిస్తూ ఉంటుంది. మంగళ బుధ గురువారాల్లో మనం చూసినట్టయితే కనుక ఇక్కడ షష్టమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం. షష్టమంలో చంద్రుడు యోగిస్తాడు, రవి యోగిస్తాడు, బుధుడు యోగిస్తాడు, కుజుడు యోగిస్తాడు. అసలే దీపావళి దీపావళి టైం కాబట్టి ఇక్కడ షష్టమ స్థానంలో ఇన్ని గ్రహాలు ఉన్నాయి. యాక్చువల్గా రవి, బుధ, కుజ, చంద్రుడు కూడా వస్తున్నారు ఈ వారం నుంచి. ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తారీఖుల్లో ఉంటారు ఇక్కడ. మరి కాబట్టి కొంచెం ఏదైనా షష్టమ స్థానం అనేది రుణ రోగ శత్రుస్థానం కాబట్టి ఈ స్థానంలో రవి యోగిస్తాడు, బుధుడు, కుజుడు, చంద్రుడు అందరూ యోగిస్తారు. బట్ ఏంటంటే ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో, హెల్త్కి సంబంధించిన విషయాల్లో కొంచెం జాగ్రత్త తీసుకుంటూ ఉండాలి. దీపావళి కూడా ఉంది కాబట్టి క్రాకర్స్ కాల్చే విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకోవడం మంచిది. అలాగే ఈ యొక్క సంచారం మనం చూస్తే కనుక ఎక్కువ మీ కన్ఫ్లిక్ట్స్ని, వస్తున్న ఇబ్బందుల్ని, సమస్యల్ని వాటి మీద ఇక పర్టికులర్గా కూర్చోవాలి, ఇది ఇలా వదిలేస్తే కాదు అని చెప్పి, అది ఆరోగ్య సమస్య అయినా, శత్రుపీడకి సంబంధించి అయినా, కన్ఫ్లిక్ట్ వివాదపరమైన విషయమైనా, కోర్టు కేసుకి సంబంధించిన విషయం అయినా సరే దాని మీద ఎక్కువ ఫోకస్ చేసే ఆస్కారాలు, ఫోకస్ చేసి దాని నుంచి ఓవర్కమ్ అవ్వాల్సింది ఎలాగైనా అనే ఒక రకమైన కాన్సన్ట్రేటివ్ ఫీలింగ్ అనేది మీకు ఇక్కడ కనిపిస్తుంది. సో ఈ హౌస్లో రవి, చంద్ర, బుధ, కుజులు నలుగురు యోగించేవాళ్ళే కాబట్టి డెఫినెట్గా ఇక్కడ ఏంటంటే కొంచెం అంటే సిక్స్త్ హౌస్ అనేది రుణరోగ శత్రుస్థానంగా కొంచెం కన్ఫ్లిక్టెడ్ హౌస్గా మనం చెప్పుకుంటుంటాం కాబట్టి నాలుగు గ్రహాలు ఆ హౌస్లో ఉండటం వల్ల చిన్నపాటి ఇష్యూస్ను, కన్ఫ్లిక్ట్స్ను ఫేస్ చేస్తూ ముందుకు వెళ్ళాల్సి వస్తూ ఉంటుంది, ఆరోగ్యపరంగా అయినా సరే అలా అయినా సరే. సో ఈ గ్రహాలు యోగించేవే కాబట్టి మొత్తానికి బ్యాటిల్ అయితే జరుగుతుంది, చిన్న ఫైట్ అయితే జరుగుతుంది. సో దాని నుంచి మళ్ళీ డెఫినెట్గా మళ్ళీ మీరు ఆ సమస్య ఏదైతే ఉందో దాని నుంచి ఓవర్కమ్ అయ్యే ఆస్కారాలు కూడా మనకి ఇక్కడ ఉంటాయి. సో ఈ వారం నుంచి గురుడు ఇక్కడ వృషభ రాశి వాళ్ళకి తృతీయ స్థానంలో అతిచారంలోకి వచ్చారు. సో గురుడు తృతీయ స్థానంలో ఇక్కడ రావటం, ఈ వారం నుంచే గురుడి అతిచారం మొదలవుతోంది. వృషభ రాశికి సపరేట్ వీడియో ఆల్రెడీ అన్ని రాశులకు చేసాం, అది మీరు కూడా చూడొచ్చు, ప్రత్యేకించి గురుడి యొక్క అతిచారం గురించి. సో కాబట్టి ఈ రాశికి శుక్ర శనివారాల్లో చూస్తే సప్తమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం, మళ్ళీ ఆ సప్తమాధిపతి కుజుడు కూడా వీళ్ళకి సిక్స్త్ హౌస్లోనే ఉన్నాడు. సో ఏదైనా సరే ఎటు వెళ్ళినా ఇటు వారం ప్రారంభం నుంచి వారాంతం వరకు కూడా ఈ వారం రోజులు కూడా మోర్ ప్రెషర్ అనేది తులారాశి మీద పడతా ఉంది అక్కడ.
సో కాబట్టి ఎటు వెళ్ళినా కూడా చిన్నపాటి వివాదాలు, లేకపోతే హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూనో చిన్నపాటి సమస్యలు, చిన్నపాటి కాన్ఫ్లిక్ట్స్ వాటిని మీరు ఓవర్కమ్ చేయడమే ఎక్కువ కనిపిస్తూ ఉంది. ఈ సిక్స్త్ హౌస్లో ఉన్న ప్రతి గ్రహం మళ్ళీ డైరెక్ట్ ట్వెల్త్ హౌస్ని చూస్తూ ఉంటుంది కాబట్టి సమ్ ఎక్స్పెన్సెస్ కావచ్చు, సమ్ డిలే ఆఫ్ స్లీప్, రాత్రిలో నిద్రపట్టే విషయంలో డిలే ఆఫ్ స్లీప్ కూడా ఉండే ఆస్కారాలు ఈ వృషభ రాశి వారికి మెయిన్గా కనిపిస్తూ ఉంది. అలాగే ఈ రాశికి మెయిన్ మనం చూసినట్టయితే కనుక ఇటు ఇన్వెస్ట్మెంట్స్, అటు వ్యాపారానికి సంబంధించిన విషయాలు, వ్యాపార పరంగా ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించిన విషయాల్లోనూ, ధనపరంగా ఎక్స్పెన్సెస్కి సంబంధించిన విషయాల్లోనూ కొంచెం ఈ రెండింటికి నాన్ సింక్గా ఉండే ఆస్కారాలు ఉన్నాయి. కాబట్టి వీటి విషయాలు కొంచెం కేర్ తీసుకుంటే మంచిది. సో అలాగే ఈ వృషభ రాశి వాళ్ళకి గ్రహాల యొక్క అనుకూలత ఉంది కాబట్టి పర్వాలా, పెద్దగా మేజర్గా ఏమి చేయాల్సిన అవసరం లేదు. కానీ బట్ ఏంటంటే కొంచెం ఇన్ని గ్రహాలు వీళ్ళకి సిక్స్త్ హౌస్లో ఉన్నాయి కాబట్టి సో ఎంతవరకు మనం ఏదైనా సరే ఒక లిటిగేషన్ వచ్చినా ఎంతవరకు మనం దాన్ని అనవసరంగా పెద్ద చేసుకోకుండా ఎంతవరకు దాన్ని కంప్లీట్ చేసేస్తే బెటర్, అంతవరకు దాన్ని కంప్లీట్ చేయడం బెటర్, పెద్ద చేసుకోకుండా అలాంటి కన్ఫ్లిక్ట్ అయినా వివాదమైనా దేన్నైనా సరే. ఇక్కడ అన్ని గ్రహాల యొక్క అనుకూలత బాగానే ఉంది, పెద్ద అంత ఇబ్బందికర పరిస్థితి ఏం లేవు. మీ ఇష్టదైవారాధన చేసుకోవడం వల్ల వృషభ రాశి వాళ్ళకి ఇంకా మంచి రిజల్ట్సే ఉంటాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.